పాత్రికేయ మిత్రులు మరియు వివిధ మండలాల నుంచి వచ్చినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు. ఇంకా ఈరోజు ఏదో పార్టీ ప్రెస్ మీటింగ్ అనుకోటే పొరపాటు. ఇది నా ఉద్దేశం ఏంటంటే ఇది ఆత్మీయుల సమ్మేళనము. సో కాకపోతే చాలామంది మమ్మల్ని సార్ పిలవలేదని అనుకుంటుంటాడు. ఎందుకంటే ఇది ఏదో ప్రోగ్రామ్ చేద్దామని పిలిచారు ఉద్దేశం కాదు, పిలిస్తే బాధ్యత అవుతుంది, పిలవకుండా అయితే ఆత్మీయత అవుతుంది. కాబట్టి ఇలా చాలామంది ఆత్మీయులు వచ్చారు. చాలామందికి ఎవరికి నేను అఫీషియల్గా పెట్టాలంటే, ఎందుకంటే ఎలక్షన్ అయిపోయి ఆల్రెడీ రిజల్ట్ వచ్చి కూడా వారం గడిచిపోయింది. సో ఎవరైనా, ఎందుకంటే ఎల్లారెడ్డి ప్రజలు ఇప్పుడే మిత్రులు చెప్పినట్టుగా అమోఘమైన మెజార్టీ ఇచ్చారు బీజేపీకి కామారెడ్డి ఎల్లారెడ్డి ప్రజలు. వాళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి బహుశా పార్టీలో ఉన్న వాళ్ళు, ఎందుకంటే నాకు ఒక పదవి లేదు కాబట్టి బహుశా పదవి ఉన్న వాళ్ళు పెడితే బాగుంటుందనే ఉద్దేశం మీద వెయిట్ చేసినాము. వారం గడిచిపోయింది, ఎవరు చెప్పలేదు. ఎందుకంటే ఇంటింటికి వెళ్ళేసి చేతులెత్తి నమస్కరించేసి ఓట్లు ఏమని అడిగిన బాధ్యత నాకు ఉంది కాబట్టి అట్లీస్ట్ కృతజ్ఞత చెప్పాల్సిన బాధ్యత కూడా ఉందనే ఉద్దేశం మీద నేను తొందరపడి మేము మన మిత్రులు అలా మీదకెళ్ళి ఎల్లారెడ్డి వెళ్దామన్నాం. సో ఇంతకుముందు అఫీషియల్ ఎప్పుడు నేను బహుశా ప్రెస్ మీట్ అనేది ఇలాంటిది పెట్టలేదు. మొదటిసారి మిత్రులను అట్లా పత్రికేయులను కూడా కలిసినట్టుగా ఉంటుందనే ఉద్దేశం మీద ఈరోజు మీటింగ్ పెట్టడం జరిగింది. సో మన ఎలక్షన్లో జరిగింది అద్భుతాలు జరిగినాయి. ఎన్డీఏ మెజార్టీతో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచింది. ఈరోజు ప్రధాని ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆ సందర్భంగా మనమందరం నరేంద్ర మోడీ గారిని అభినందిద్దాం. అట్లాగే మొదటిసారి చరిత్ర సృష్టించి తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది ఎంపీ సీట్లు గెలిచి కూడా బీజేపీ చరిత్ర సృష్టించింది, చాలా గర్వకారణంగా ఉంది. సో దీంట్లో భాగంగానే బహుశా జహీరాబాద్ కూడా మొదట్లో ఒక వన్ ఇయర్ కింద ఆలోచించినప్పుడు జహీరాబాద్ గెలవబోయే సీట్లలో మొదటి సీట్ అనే పేరు ఉండేది. కొన్ని పరిస్థితుల వల్ల గెలవలేదు. ఇప్పుడు అన్ని మనం బ్యాక్గ్రౌండ్ గురించి ఆలోచించుకుని బాధపడడం కంటే ఇక ముందు జరగబోయే దాని గురించి ఆలోచించి సంతోషపడడం మంచిదని నా అభిప్రాయం. సో దాంట్లో భాగంగానే ఎల్లారెడ్డి కామారెడ్డి ప్రజలు అఖండమైన సపోర్ట్తోని, మోడీ మీద అభిమానం మీద, దేశభక్తితో ఓట్లు వేశారు. ఒక పూజా కార్యక్రమం లాగా తీసుకొని ఓట్లు వేసేసి గెలిపించారు. ఇప్పుడే మిత్రులు చెప్పారు, అసెంబ్లీ ఎలక్షన్ కంటే పార్లమెంట్ ఎలక్షన్ అఖండమైన మెజార్టీ చూపించారు. సో వాళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా నేను విలేజ్ విలేజ్లో తండాల పూట తిరగడం జరిగింది. సరే, బాధ్యత నాకు ఇచ్చారన్న కంటే బాధ్యత నేను తీసుకొని చేశానని చెప్పడం కరెక్ట్ ఉంటుంది. ఎందుకంటే నాకు ఎవరు వచ్చి నువ్వు చేయమని చెప్పలేదు. నేను కొన్ని సలహాలు ఇచ్చాను, నా సలహాలు కొన్ని పాటించారు, కొన్ని పాటించకపోయినా నేను ముందుకు వచ్చేసాను. చాలామంది మిత్రులు ముందుకు వచ్చేసి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి లేకుండా చేసినారు. దాంట్లో ముఖ్యంగా రాజదాస్ మన బీజేపీ పార్టీ కాకపోయినా మిత్ర పార్టీ లాగా వచ్చేసి చేశారు. అలాగే దేవి సింగ్ జైన్ అయిన మూడు రోజుల అంటే అద్భుతాలు ఎట్లా చేయొచ్చు అనేది వాళ్ళు చూపించారు. అలాగే ఇక్కడ ఎల్లారెడ్డిలో మిత్రులు కూడా చాలా కష్టపడి అఖండమైన మెజార్టీ చూపించారు. వాళ్ళందరికీ మనము శిరస్సు వంచి నమస్కరించాలి, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. లేకపోతే కామారెడ్డిలో ఎల్లారెడ్డి కామారెడ్డిలో మనకు ఎమ్మెల్యే ఉన్నాడు. ఎల్లారెడ్డిలో చెప్పినట్టుగా పెద్ద లీడర్ మొదటి నుంచి లేరు, కొంతమంది లీడర్స్ ఉన్నారు, కొన్ని పరిస్థితుల వల్ల చేయలేదు. అది ఏమో ఎందుకు చేయలేదు అనేది సంగతి మర్చిపోదాము. ఇప్పుడు కూడా ఈ రోజు బహుశా ఢిల్లీలో చాలా మంది అక్కడ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈ రోజు కూడా పిలిచి వచ్చింటే బాగుండేది, ఇప్పటికైనా వన్ వీక్ గడిస్తే పెడితే బాగుండేది అనే ఉద్దేశం మీద పెట్టలేదు. కాబట్టి సో ఈ రోజు మనం ఈ సందర్భంగా మనం ముఖ్యంగా కృతజ్ఞత తెలియజేసుకుందామనే ఉద్దేశం మీద పెట్టాము. పిలవగానే చాలా మంది మిత్రులు వచ్చారు. ఇక ముందు కూడా జరగబోయేదానికి ఇది ఒక యజ్ఞంలాగా తీసుకొని ఎల్లారెడ్డి ప్రజలకు బీజేపీ దేశభక్తి ఎంత ఉందో ఈ ఈ ఎలక్షన్ ద్వారా మనకు పూర్తి అవగాహన వచ్చింది. కాబట్టి నేను మొదటి నుంచి సేవా కార్యక్రమంలో ఉన్నాను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. రాజకీయం అనేది పెద్ద ఎప్పుడు నేను ముందు ఆలోచించలేదు, చేయాలని కోరిక కూడా లేకుండా, ఎందుకంటే సేవ మీద ఉండే సంతృప్తి, ఈ దీంట్లో ఉండే ఇబ్బందులు కొన్ని ఉంటాయనే సంగతి చేయలేదు. కాకపోతే మన జహీరాబాద్ కాన్స్టిట్యూన్సీ చాలా వెనుకబడ్డది కాబట్టి చేద్దామనే ఉద్దేశం మీదనే టికెట్ ప్రయత్నం చేసినా రాలేదు. రాకపోయినా స్వచ్ఛందంగా ముందుకు వచ్చేసి బీజేపీ పార్టీకి సంపూర్ణమైన మద్దతు ప్రకటించి నా ప్రయత్నం చేశాను. నా ప్రయత్నం అని చేయట్లేదు, అందరి సహకారంతో మనం బీజేపీకి చాలా మెజార్టీ చూపించాము. సో ఈ సందర్భంగా ఇక జరగబోయే కార్యక్రమాల్లో నేను వ్యక్తిగతంగా లీడర్ అయ్యానుకంటే లీడర్లు తయారు చేయాలనేది నా బాధ్యత అని అనుకుంటాను. ఒక వ్యక్తిగా సమాజంలో ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన ఒక వ్యక్తిగా నా బాధ్యత ఏంటంటే నేను ఎప్పుడో లీడర్ అయిపోయానని నా అభిప్రాయం. కాకపోతే లీడర్లను తయారు చేయాలనే ఉద్దేశం మీద నేను ముందుకు వచ్చాను. ఇక నాకు చాలా అంటే హ్యాపీగా బతకడానికి అన్ని అవకాశాలున్నా ఇక్కడ అందరితో నేను అనే ఉద్దేశం మీద ఇక్కడికి వచ్చాను. ఇక్కడే ఇప్పుడు కామారెడ్డి చుట్టూ ప్రాంతంలో ఉంటున్నాను, చాలా మటుకు ఇక్కడే గడుపుతున్నాను. సో నా కంపెనీ ఉన్నా అక్కడ కొన్ని బాధ్యతలను ఉద్యోగాలు ఇచ్చాము, అది కనిపిస్తున్నాను, అయినా ఇక్కడే ఉంటున్నాను. ఇక రాబోయే కాలంలో కూడా ఇక్కడే ఉండి అందరినీ మోటివేట్ చేసి నా యువతను ముందుకు తీసుకుపోయి మన బాధ్యతను నిర్వర్తించడానికి కొరకు నా సంపూర్ణమైన సహకారం ఉంటుందని. అట్లాగే పాత్రికేయ మిత్రులు కూడా బహుశా ఈరోజు మొదటిసారి చాలా మంది మిత్రులు అందరూ చూస్తున్నాను, అందరూ పిలవగానే వచ్చినందుకు ధన్యవాదాలు. ఇక ముందు కూడా మాకెంత బాధ్యత ఉందో మీకు కూడా అంతే బాధ్యత ఉంది కాబట్టి మీరు కూడా సహకరిస్తే అందరం కలిసి సమాజానికి ఏది మంచిదో నిర్ణయం చేసి ముందుకు వెళ్దామని కోరుకుంటూ పిలవగానే మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు.